హాయ్ భయ్యా, మీ పేరు భయ్యా?
హాయ్ అన్న, నా పేరు మొహమ్మద్ రజాక్.
ఏ ఏరియా ఇది?
ఇది శ్రీరామ్ నగర్.
ఈసారి జూబ్లీహిల్స్ ఎలక్షన్లో ఏ పార్టీ గెలిస్తే అభివృద్ధి పనులు జరుగుతాయని మీరు అనుకుంటున్నారు?
మేము అనుకుంటున్నాం ఇప్పుడు రూలింగ్ గవర్నమెంట్ కాంగ్రెస్ది ఉంది.
ఓకే.
ఇక్కడ క్యాండిడేట్ కూడా నవీన్ యాదవ్కి కాంగ్రెస్ వాళ్ళు టికెట్ ఇచ్చినారు. ఇక్కడ నవీన్ యాదవ్ గెలిస్తే ఇక్కడ అభివృద్ధి జరుగుతుంది, డెవలప్మెంట్ అవుతుంది. ఎందుకంటే రూలింగ్ గవర్నమెంట్ ఉంది, అన్ని పని ఆయన చేస్తాడు. ఆయన ఏంటంటే పబ్లిక్ మనిషి, ఆయన ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పబ్లిక్లో ఉంటాడు. ఏ పరేషానీలో కూడా గరీబులు పరేషాన్ ఉంటే లాక్డౌన్ మీ లాక్ లాక్డౌన్ టైంలో కూడా ఆయన చాలా హెల్ప్ పూర్ పీపుల్స్కి పబ్ హెల్ప్ చేసిండు. సోషల్ యాక్టివిటీ కూడా యాక్టివ్ ఉంటాడు ఆయన. ఆయనకి ఇచ్చినారు, మేము ఆయనకి ఓటేసి చాలా మెజారిటీతో గెలిపించాలని మేము కోరుకుంటున్నాం.
సో రేవంత్ రెడ్డి మీద చాలా వరకు వ్యతిరేకత కనిపిస్తుందని చాలామంది చూపిస్తున్నారు కదా, పథకాలు ఏవి సరిగ్గా అమలు అవ్వలేదు, దానికి ఏమంటారు?
ఎందుకంటే ఒక ఒక మాట మీరు ఆలోచించాలి, జనాలు కూడా ఆలోచించాలి. ఇప్పుడు two and half two and half year అయింది, ఇంకా ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ కాలేదు. ఒక ఫైవ్ ఇయర్స్ వరకు చూడాలి కదా, మెల్లమెల్లగా ఇంప్లిమెంట్ చేస్తున్నారు కదా. ఇప్పుడు బస్ ఫ్రీ ఉంది మహిళలకి, అది నడుస్తుంది, రన్ అవుతుంది అది. మొన్న రేషన్ కార్డులు లేవు ఇక్కడ, చాలా సంవత్సరం నుంచి వెబ్సైట్ అది బంద్ ఉంది. ఇంతకుముందు బీఆర్ఎస్ గవర్నమెంట్ వాళ్ళు ఇయ్యనికి చేత కాలేదు వాళ్ళకి. ఇప్పుడు దృషి అది మొత్తం నెగటివ్ ప్రచారం చేసి జనాలకి మొత్తం మైండ్ డైవర్ట్ చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళు ఇవ్వచ్చు కదా అన్న, ఇవ్వలేదు. మన మన మా జూబ్లీహిల్స్కి చాలామంది పేదవాళ్ళకి రేషన్ కార్డులు ఇచ్చినారు కాంగ్రెస్ గవర్నమెంట్. వాళ్ళు ఇచ్చినారా? పది సంవత్సరంలో ఇచ్చినారా? ఏమి ఇచ్చినారు వాళ్ళు? డబల్ బెడ్రూమ్ డబల్ బెడ్రూమ్ అంటున్నారు. ఒక్క ఒక్క నేను చెప్తున్నా, మీడియా ముందు చెప్తున్నా, ఈ శ్రీరామ్ నగర్ రహమత్ నగర్ డివిజన్ కావచ్చు, ఎర్రగడ్డ డివిజన్ కావచ్చు, బోరబండ డివిజన్ కూడా కావచ్చు, ఈ మొత్తం చుట్టుపక్కల ఎన్ని డివిజన్లు ఉన్నాయి ఉన్నాయి కదా, ఇక్కడ మొత్తం పేదవాళ్ళకి కాంగ్రెస్ గవర్నమెంట్ ఆ టైంలోనే ఇల్లు ఇచ్చినారు. వీళ్ళు ఎక్కడ ఇస్తున్నారు? డబల్ బెడ్రూమ్ అవుటర్ పక్ అవుటర్ అవుట్స్కట్స్లో ఇస్తున్నారు. ఎవరికి? ఇక్కడ నాలుగు కోట్లు గరీబోలు జనాలకి అక్కడ ఇస్తారు.
ఓకే.
బెంగళూరు బేస్డ్ బెంగళూరు బేస్డ్ బిల్డర్స్కి ఇక్కడ ఇస్తారు, సిటీలో ఇస్తారు. పేద ప్రజలకి రోడ్డు మీద పడేస్తారా వాళ్ళు? ఆ గవర్నమెంట్ మంచిగా ఉందా? కాంగ్రెస్ గవర్నమెంట్ మంచిగా ఉంది.
సో మాగంటి గుండి మాగంటి మాగంటి గోపీనాథ్ గారు చనిపోయిన తర్వాత వాళ్ళు మిస్సెస్ గారు నిలబడుతున్నారు కదా, సానుభూతి పరంగా ఓట్లు పడవంటారా?
ఇగోండి అన్న, మాగంటి గోపీనాథ్ ఎమ్మెల్యే ఉన్నారు కదా, అప్పుడు ఒక్క ఫోటో మీద ఆయన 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 ఆమె ఆమె భార్య వచ్చి ఎవరైనా పేద ప్రజలకి ఇగో అమ్మా నువ్వు డబుల్ బెడ్రూమ్ తీసుకో, నేను గోపీనాథ్ భార్యను, నేను కూడా సోషల్ వర్క్ చేస్తా, మా ఆయన ఎమ్మెల్యే ఉన్నాడు, నేను కూడా మీకు హెల్ప్ చేస్తా అని ఒక్క రోజు కూడా రాలేదు. ఇప్పుడు సజ్ ఆయన డెత్ అయిన తర్వాత నేనే అభివృద్ధి అది క్యాండిడేట్ అని వస్తే ఎట్లా నమ్ముతారన్న చెప్పు జనాలు.
ఓకే.
ఇప్పుడు నవీన్ అన్న ఉన్నాడు, ఎమ్మెల్యే లేడు, కార్పొరేటర్ లేడు కూడా, కానీ సంవత్సరం నుంచి వాళ్ళు పేద ప్రజలకి హెల్ప్ చేస్తారు, చేస్తూని రన్ చేస్తూనే వస్తున్నాడు వస్తున్నాడు ఆయన. వీళ్ళు వచ్చినారా ఎప్పుడైనా? ఇప్పుడు గల్లీ గల్లీ తిరిగి మేం చేస్తాం మేం చేస్తాం అంటున్నారు. ఇంతకుముందు రాలేదు, మళ్ళా ఒక గిఫ్ట్ ఒక ఆమెకి ఇవ్వలేదు, ఒక పేద ప్రజల పెళ్ళి కూడా రాలేదు మళ్ళా. రెండు సార్లు ఓటు వేసినారు కదా అన్న, ఒక్కసారి టీడీపీ టీడీపీ నుంచి గెలిచిండు, రెండుసార్లు టీఆర్ఎస్ నుంచి గెలిచిండు. మళ్ళా ఒక్క పే పేద ప్రజా పిల్లల పెళ్ళికి కూడా రాలేదు ఆమె. ఇప్పుడు వచ్చి మొత్తం పారాషూట్ నుంచి వచ్చి నేను ఆయన భార్య మీకు చాలా మీకు హెల్ప్ చేస్తా అంటే ఎవరు నమ్ముతారన్నా చెప్పు.
సో ప్రచారానికి కూడా సరిగ్గా రావట్లేదు కదా.
మళ్ళా వే ఇగో అన్న, మనం లోకల్లో ఉంటున్నాం, ఆయన భార్య ఉంది కదా ఆమెది, ఆమె ఎప్పుడైనా వచ్చి పేద ప్రజలు పెళ్ళిలో వచ్చిందా, ఏమైనా కష్టంలో వచ్చిందా, ఏమైనా సుఖంలో వచ్చిందా? ఎప్పుడు రాలేదా ఆమె. ఇప్పుడు డైరెక్ట్ వచ్చి మొత్తం ఫ్యామిలీకి ఫ్యామిలీ దింపి గల్లీలు గల్లీలు తిరుగుతూ ఓటు అడుగుతున్నారు. ఇది చెప్పు, ఇది తప్పు కదా ఇది. ఇక్కడ ఒకటే అన్న, కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది, రూలింగ్ మీద ఉన్నాడు. మన రేవంత్ అన్నకు చూస్తే ఒక అన్నం మొత్తం మొత్తం అన్నం మనం మొత్తం చూడమన్నా ఒక మెతుకు చూస్తాం.
మెతిక.
రేవంత్ అయినా ఈరోజు ఓన్ ఓన్ హౌస్లో ఉంటున్నాడు, ఆయన ప్రైవేట్ కార్లా తిరుగుతున్నారు ఆయన. ఏ సీఎం తిరిగిండు చెప్పన్నా?
ये मीडिया में देना प्रचार सामने छो मीडिया में
పెద్ద పెద్ద బంగ్లాలు కట్టుకుంటారు. సింపుల్ మ్యాన్ ఆయన, ప్రైవేట్ కార్లు వాడుకుంటున్నాడు ఆయన, అదే ఇల్లులో ఉన్నాడు. ఏమైనా లగ్జరీ లైఫ్ చేసి అది పోషిస్తారా ఏమైనా?
ఆటో రేవంత్ రెడ్డి
సో నవీన్ అని కొంతమంది రౌడీ షీటర్ అని చెప్పి కామెంట్ చేస్తున్నారు, దీనికి ఏమంటారు మీరు?
ఇగో అన్న, రౌడీ షీటర్ అంటే వాళ్ళు మొత్తం నెగటివ్ చేస్తున్నారు. ఆయన ఎప్పుడు ఏ చౌరస్తా మీద నిలబడి, నేను ఇక్కడే పుట్టినా ఇక్కడే పెరిగినా, నేను ఇప్పుడు నాకు థర్టీ సిక్స్ ఇయర్స్, నేను ఎప్పుడు ఎప్పుడు కూడా నేను ఆయన రౌడీజం చూ నేను చూడలేను.
ఫస్ట్ ఆటో వాళ్ళకు లైసెన్స్
ఇది తప్పు మాట. ఆయనకి ఏంటంటే మొత్తం నెగటివ్ చేసి ఆయన మీద మొత్తం అట్లా చేస్తున్న ఎలిగేషన్స్ పెడుతున్నారు. కానీ అట్లా మనిషి లేడు ఆయన. ఆయన ఓ ఒక్క చౌరస్తా మీద కూడా నిలబడి ఇక్కడ రా ఎవరు నువ్వు అని ఇప్పుడు వరకు ఏ పబ్లిక్కి పరిశాన్ చేయలేరు వాళ్ళు.
ఎంత ఆటో వాళ్ళకు హెల్ప్
వాళ్ళ ఫ్యామిలీకి ఖాళీ పరిశాన్ చేస్తున్నారు. ఆయన ఇల్లు పక్కన ఆటో స్టాండ్ ఉంది, హోటల్స్ ఉన్నాయి, మొత్తం అది ఉంది.
पचास पचास లైసెన్స్.
ఇంకా ఒకటి మాట చెప్తున్నా, యాభై ఆటో డ్రైవర్స్కి కూడా ఆయన సొంత డబ్బుతోని లైసెన్స్ ఇప్పించినారు.
నవీన్ అన్న.
నవీన్ అన్న ఇప్పించినారు. అదే ఆటోలో తిరిగి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మొన్న ఆరు వేలు ఆటోలు పర్మిట్ లేదా ఆటోలు ఇచ్చినారు సిటీలో డిస్కౌంట్లా. పేద ప్రజలు చాలా పరేషాన్ అయిపోతున్నారు బస్సులు ఫ్రీ అని అంటే మొత్తం డిస్కౌంట్ చేసి ఒక థర్టీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ చేసి ఆటో ఇచ్చినారు. అదే ఆటోలో కొత్త కొత్త ఆటోలో వాళ్ళు తిరిగి మేము ఆటోలో ఆటో డ్రైవర్స్కి దగ్గర ఉన్నామని అట్లా చూపిస్తున్నారు. కానీ అది మొత్తం ఫేక్.
वो ड्राइवरों को भी नवीन अन्ना लाइसेंस दिए सर।
అది ఆ మొత్తం లైసెన్స్లు వీసెన్స్లు ఈ కాన్స్టిట్యున్సీలో ఏమైనా పరేషాని ఉంటే ఆ నవీన్ అన్న ఇది అట్లా ఇట్లా ఉందన్న అంటే ముందుకు వచ్చి పని చేస్తాడు ఆయన. మేము ఆయనకి గెలిపిస్తాం.
సో ఈసారి ఎలక్షన్కి సీఎం, డిప్యూటీ సీఎం, మంత్రులు అందరూ వచ్చి ప్రచారం చేస్తున్నారు. ఇంత బై ఎలక్షన్కి ఇంతమంది వచ్చి ప్రచారం చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఎందుకంటే చేస్తారన్న, ఎందుకంటే ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళ దగ్గర మీడియా పవర్ ఉంది. ఈయన చచ్చిపోయిన ఎమ్మెల్యే, ఎక్స్ ఎమ్మెల్యే ఈయన డెత్ అయింది కదా, మొత్తం లోకల్ మీడియాకి మొత్తం పిలిచి ఏమి ఇచ్చిండో ఏమో, గల్లీ గల్లీలో వాళ్ళే.
మాకు
నేను చెప్తే వాడు కట్ చేస్తున్నాడు, బీఆర్ఎస్ వాళ్ళు ఏమైనా చెప్తే ఆయన గురించి బాగా చెప్తే అది చేస్తున్నారు. అది ఎందుకు వేస్తున్నారు మళ్ళా? ఈయన దగ్గర లేదు, అది డూప్లికేట్ మీడియా లేదు, వీళ్ళే ఒరిజినల్ ఉన్నారు. గల్లీ గల్లీ వీళ్ళు తిరుగుతున్నారు, కష్టపడుతున్నారు. మీ దగ్గర డబ్బులు చాలా ఉన్నాయి, మీరు మీడియా దగ్గర పవర్ ఉంది, మీకు మీడియాకి ఏమి ఇచ్చినారో ఏమో, మొత్తం మీడియాలో నెగటివ్ ప్రచారం చేస్తున్నారు వాళ్ళు. దాని గురించి డిప్యూటీ సీఎం కూడా దిగుతారు, అవసరం పడితే సీఎంగా సీఎం గారు రేవంత్ అన్న కూడా గల్లీ గల్లీకి వస్తాడు, మా పరేషానీలు ఏమైనా చూస్తాడు, నిలబడతాడు. లేకుంటే పేద ప్రజలు ఇంటి దగ్గర వచ్చి అన్నం కూడా తింటాడు. అది
సో ఈసారి అభ్యర్థిని మీరు పార్టీని చూసి ఎంచుకుంటున్నారా లేకపోతే వ్యక్తిత్వం చూసి ఎంచుకుంటున్నారా?
పార్టీ మాకు పార్టీ రేవంత్ అన్నది సింపుల్ సిటీ, రేవంత్ అన్నది మైండ్ ఎట్లా ఉందంటే ఏం లేదు, షోపిటప్ లేదు. మన ప్రజలు మంచిగా ఉంటే నేను మంచిగా ఉంటా. నేను ఒక ఎంపీ క్యాండిడేట్ను నాకు సీఎం లెవెల్ వరకు తీసుకొచ్చినారంటే ప్రజలు, మా ప్రజల కోసం బతుకుతా, ప్రజల కోసం ఉంటా అని ఆయన ధైర్యంతో తీసుకొచ్చిండు. ఈ పెద్ద పవర్ తురుంచి పార్టీ బీఆర్ఎస్కి ఇట్లా పడేసిండు. దాని గురించి మేము కాంగ్రెస్ వైపు ఉన్నాం.
अजहर भाई को मैसेज।